హాయ్ అండి. ఈరోజు 7th class 3rd lesson చిన్ని శిశువు అనే పాఠం యొక్క కవి పరిచయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది ఒక ఇతివృత్తం చూద్దామండి. చిన్ని శిశువు పాఠం యొక్క ఇతివృత్తం శైశవ వర్ణన, ప్రక్రియ పదకవిత. చిన్ని శిశువు యొక్క ప్రక్రియ పదకవిత అన్నమాట. కవి పరిచయం చూద్దామా? ముందు ఉద్దేశం చూసేద్దాం. తల్లిదండ్రులు తమకు పుట్టిన శిశువును చూసి ఆనందిస్తారు. ఆ చిన్నారిని కన్నా, చిన్న, నాన్న, బుజ్జి అని రకరకాల ముద్దు పేర్లతో పిలుస్తుంటారు. ఆ శిశువు నవ్వులు చేష్టలు చూసి మురిసిపోతూ ఉంటారు. అలా అన్నమయ్య బాలకృష్ణుని బాల్యాన్ని ఊహించాడు. దానిని వర్ణించిన తీరును చెప్పడమే ఈ పాఠ్యాంశ ఉద్దేశం. కవి పరిచయం చూసేద్దామండి. తాళ్ళపాక అన్నమాచార్యులు. ఈ చిన్ని శిశువు పాఠాన్ని తాళ్ళపాక అన్నమాచార్యులు రాశారన్నమాట. అన్నమాచార్యులు కడప జిల్లా తాళ్ళపాక గ్రామంలో జన్మించారు. తల్లి లక్కమాంబ, తండ్రి నారాయణ సూరి. అన్నమయ్య క్రీస్తు శకం 1408 1503 మధ్యకాలంలో జీవించాడు. అన్నమయ్య తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ 32,000 సంకీర్తనలు రచించిన వాగ్గేయకారుడు. ఈ విషయం మనకు ఎప్పుడో తెలుసు కదా, 32,000 సంకీర్తనలు వెంకటేశ్వర స్వామిని పొగుడుతూ రాయడం అన్నమయ్య రచించారని. అవేగాక 12 శతకాలు, ద్విపద రామాయణం, సంకీర్త లక్షణం, శృంగార మంజరి, వెంకటాచల మహత్యం మొదలైనవి కూడా రచించారు. ఇందులో కొన్ని అలభ్య రచనలు ఉన్నాయి, అంటే కొన్ని లభ్యం కాలేదన్నమాట, కొన్ని రచనలు బయటికి రాలేదన్నమాట. అన్నమయ్య తన రచనలను శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేశాడు. అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ 32,000 సంకీర్తనలు రాశారు. తన రచనలన్నింటినీ కూడా వెంకటేశ్వర స్వామికి అంకితం ఇచ్చారన్నమాట. అన్నమయ్యకు పదకవితా పితామహుడు అని బిరుదు ఉంది. పదకవితా పితామహుడు అనే బిరుదు అన్నమయ్యకు ఉందన్నమాట. ఈ రచనను సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూసేద్దామా? చాలా సింపుల్ అండి. అన్నమయ్య శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం వల్ల ద్విపద రామాయణంను అనేక సంకీర్త లక్షణాలతో శృంగార మంజరీతో కలిసి 32,000 సంకీర్తనలు పద కవితా రూపంలో రాశారు. ఇక్కడ చూడండి, అన్నమయ్య శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం వల్ల అంటే ఇది ఏముందంటే రచన వెంకటాచల మహత్యం అని ఉంది చూడండి. వెంకటాచల మహత్యం అనే రచన అన్నమాట. ఇక్కడ మహత్యం వల్ల ద్విపద రామాయణంను అనేక, ద్విపద రామాయణం అంటే ఏంది, ఈయన రాసిన రచన అన్నమాట ద్విపద రామాయణం అని. ఇంకోటి ఏముంది, సంకీర్త లక్షణం అని కూడా ఉంది చూడండి. అదే రచన అనేక సంకీర్త లక్షణాలతో శృంగార మంజరితో, అంటే శృంగార మంజరి అనేది ఒక రచన అన్నమాట. కలిసి 32,000 సంకీర్తనలు పద కవితా రూపంలో రాశారు. అంటే ఈయన పద కవిత పితామహుడని గుర్తుపెట్టుకోవడానికి ఇది రాసినాం అన్నమాట. సరే అండి, ఇంకా కవి పరిచయం అయిపోయింది కదా, పాఠం కూడా చెప్పేద్దామండి ఈరోజు. చిన్ని శిశువు అంటే వాయిస్ అంత నీట్గా ఉండదు. ఓకే, పాట రూపంలోనో గేయం రూపంలోనో ఏదో విధంగా పాడతాను, అడ్జస్ట్ చేసుకోండి. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. తోయమ్ము గురుడతోడ తూగేటి శిరసు, తోయమ్ము గురుడతోడ తూగేటి శిరసు, చింతకాయల వంటి జడలగముల తోడ, మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడ, మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడ, పాయక యశోద వెంట పారాడు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. ముద్దుల వ్రేల తోడ మరవంక ఉంగరాల, నిద్దపుం చేతుల పైడి బొద్దుల తోడ, అద్దపుం చెక్కుల తోడ అప్పలప్పలని అంత గద్దించి యశోదేమేను కౌగిలించు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. బలుపైన పొట్ట మీది పాలచారాల తోడ, నులివేడి వెన్నదిన్న నోరితోడ, చెలగినేడిది వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్లా నిలిపిన శిశువు, లోకములెల్లా నిలిపిన శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు. ఓకే అండి, పాడడం అయితే జరిగింది. దీని యొక్క భావాన్ని తెలుసుకుందాం. దీని యొక్క భావం ఏమంటే, అన్నమయ్య భక్తి భావంతో చిన్ని కృష్ణుని బాల్యచేష్టలను కళ్ళకు కట్టినట్లుగా వర్ణించాడు. అమ్మలారా, ఇలాంటి చిన్ని శిశువును ముందెన్నడూ చూడలేదు. ఇక్కడ అంటున్నారు కదా, చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు అనేదానికి ఎన్నడూ చూడలేదు. ఈ చిన్ని శిశువు తన శిరస్సుని మాటి మాటికి ఊపుతున్నాడు. తోయంబు గురుల తోడ తూగేటి శిరస్సు, తన శిరస్సుని మాటి మాటికి ఊపుతున్నాడంట. చింతకాయల వంటి జడల కమ్ముల తోడ అంటే ఏందో చూద్దామా. అతని జడలు చింతకాయల వలె వంకర్లు తిరిగి ఉన్నాయి అంట. తన లేలేత పాదాలకున్న ఉంగరాలు బంగారు గజ్జెలకు, లేలేతి పాదాలకున్న బంగారు గజ్జెలకున్న మువ్వలు జల్లు జల్లుమని మోగుతున్నాయంట. ఇది ఉంది కదా, మోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడ, తన గజ్జెలు గలుగలుమని మోగుతున్నాయంట. ఏమంటున్నారు? పాయక యశోద వెంట పారాడు శిశువు అంటే యశోద దగ్గరికి తన తల్లి యశోదను విడవకుండా అంటి పెట్టుకుని తిరుగుతున్నాడు. అలా ముద్దులొలికి శిశువు తన తల్లి యశోదను వదలకుండా అంటి పెట్టుకుని ఉన్నాడనమాట. తర్వాత చిన్ని కృష్ణుని మృదువైన చేతివేలు ముద్దొస్తున్నాయి. చూడండి, ముద్దుల వేల తోడ మొరవంక ఉంగరాలు. చూడండి, చిన్ని కృష్ణుని మృదువైన చేతివేలు ముద్దొస్తున్నాయి. ఆ శిశువు చేతివేళ్లకు మెరిసే ఉంగరాలు ఉన్నాయి. అతని చెక్కిళ్ళు అద్దమలే మెరుస్తున్నాయి. నిద్దపుం చేతుల పైడి బొద్దుల తోడ అద్దపుం చెక్కుల తోడ అప్పలప్పల అని అంత గద్దించి యశోద మేను కౌగిలించి శిశువు. చెప్పినా కదా, అద్దమల్లే మెరుస్తున్నాయి. చిన్న తండ్రి చిన్న తండ్రి అనగానే, చిన్న తండ్రి అనగానే చిన్ని కృష్ణుడు ఆనందంతో అరుస్తూ కేరింతలు కొడుతున్నాడు. యశోద దగ్గరికి వెళ్ళి ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. నెక్స్ట్, బలుపైన పొట్ట మీది పాలచారాల తోడ నులువేడి వెన్నదిన్న నోరితోడ చెలగినేడిదే వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్ల నిలిపిన శిశువు ఈ చిన్న శిశువు అన్నమాట. చిన్ని కృష్ణుడు కడుపు నిండా పాలు తాగాడు. తన బొజ్జ మీద కట్టిన పాలచారాలు కనిపిస్తున్నాయి. నోటిలో నులివెచ్చని వెన్న ఉంది. అలాంటి చిన్ని శిశువు నేడు వెంకటాచలంపై నిలిచి వెంకటేశ్వరునిగా దర్శనమిస్తున్నాడు. ఈ లోకాలన్నింటినీ కాపాడుతున్నాడని అన్నమయ్య వివరించడం జరిగింది. చాలా బాగా వర్ణించారండి చిన్ని శిశువు యొక్క ఇది. చూడండి, ఇంకా ఇందులో మనం పదజాలం చూద్దాం, గ్రామర్ చూసేద్దాం. జో జో అచ్యుతానంద పాట ఉంది. పదజాలం, భాషాంశాలు ఇక్కడ చూడండి. గీత గీసిన పదాలకు అర్థాలు సొంత వాక్యాలు రాయండి. పైడి అంటే బంగారం, నవనీతనం అంటే ఇష్టం. ఇప్పుడు గ్రామర్ చూసేద్దామండి. పైడి అంటే బంగారం, నవనీతం అంటే కొత్తదనం, కురులు అంటే వెంట్రుకలు, సంరక్షణ అంటే బాగా చూసుకోవడం అనమాట, శిరస్సు అంటే తల. ఇక్కడ చూడండి, సమానార్థ పదాలు అంటే పర్యాయ పదాలు ఉన్నాయి గుర్తించండి అన్నారు. మేను అంటే దేహం, తనువు, కాయం, అలాగే శరీరం అని కూడా వస్తుందండి. బంగారం అంటే పుత్తడి, స్వర్ణం, పుత్తడి, స్వర్ణం, కనకం అనేవి కూడా వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి, అంటే ఇక్కడ ఉండేది అన్నారు, నేను చదువుకోకుండా డైరెక్ట్ చెప్పేస్తున్నా. అద్దం అంటే దర్పణం, ముఖరం. తండ్రి అంటే అయ్యా, నాన్న, పిత, ఇవన్నీ వస్తాయన్నమాట.
కురులు అంటే రోజాలు, కేశాలు అంటే వెంట్రుకలు అన్నమాట. కురులు అంటే కేశాలు. ఇక్కడ చూడండి, ప్రకృతి వికృతులు ఇచ్చినారు, ఎక్కడున్నాయో కనుక్కోవాలన్నమాట. ఫలం అంటే చింతపండు అని ఇచ్చినారు. ఫలం అంటే చింతపండు అనమాట. పయస్సు, పయస్సు అంటే నీరు, పయస్సు అంటే నీరు అంట. దీని యొక్క వికృతి నీరు. బృంగారం అంటే బంగారు, కృష్ణుడు అంటే కన్నడు, చేష్ట అంటే చేత. ఇక్కడ చూడండి, ఇదేమో కొత్తగా ఉంది. ఇక్కడ డిఎస్సి కానీ టెట్ కానీ రావచ్చు, ఇబ్బంది పడతామేమో. పయస్సు అనే దానికి నీరు అనేది వికృతి పదం అవుతుంది. ఇది వెరైటీగా ఉంది, గుర్తుపెట్టుకోండి. పయస్సు, పయస్సు అనేది ప్రకృతి పదం అయితే దీనికి నీరు వికృతి పదం అనమాట. పయస్సు నీరు. ఓకే, ఇక్కడ చూడండి, పదాలకు వ్యతిరేక పదాలు. వ్యతిరేక పదాలు అంటే ఆల్మోస్ట్ వచ్చింటే చిన్న పెద్ద, కోపం సంతోషం, తిని తినక, పైన కింద, వేడి చల్లని. ప్రకాశం గీత గీసిన పదాలను పరిశీలించండి అన్నారు. ఇవి విడదీసేటివంట, చదవడం టైం వేస్ట్. అసలు ప్రకాశం అతడు అంటే విడదీయడం, ప్రకాశము ప్లస్ అతడు. ఎందుకని, ఎందుకు ప్లస్ అని. మీరెవరు, మీరు ప్లస్ ఎవరు, మీరెవరు, మీరు ప్లస్ ఎవరు. మనసైనా, మనసు ప్లస్ అయినా. రాజు ఎక్కడ, రాజు ప్లస్ ఎక్కడ. ఇక్కడ తప్పు రాసినారని మనసు ప్లస్ అయినా ఉండాలా. పై పదాలలో పూర్వస్వరంగా ఊ ఉంది, దాన్ని పరస్పరంగా ఆ ఈ ఉ ఏ ఓ వంటి ఏదైనా అచ్చుపరమైనప్పుడు సందర్భంలో కొన్ని సందర్భాల్లో సంధి తప్పకుండా జరుగుతుంది. సంధి తప్పకుండా జరుగుతుంది. సంధి అంటే పూర్వ పరస్పరాలకు పరస్పరం ఏకదేశం అవ్వడం అని తెలుసుకున్నాం. ఈ విధంగా తప్పకుండా జరిగితే అది సంధి నిత్యం అంటారనమాట. సరే అండి, పరిశీలించండి. ఇవి కూడా విడదీసేటివి అన్నమాట. మాయమ్మ అంటే మా ప్లేస్ అమ్మ, రామయ్య అంటే మామయ్య అంటే మా ప్లేస్ అయ్య, ఓయమ్మ అంటే ఓ ప్లేస్ అమ్మ, దూత అవుతాడు అంటే దూత ప్లేస్ అతడు, దూతాయుడు, దూతయ్య ప్లస్ ఇతడు, మా ప్లేస్ ఇల్లు. ఇవన్నీ పూర్వస్వరంగా ఆ అనే అచ్చు ఉంది, పరస్పరంగా ఆ ఉన్నప్పటికీ వాటి మధ్య సంధి జరగలేదు. అప్పుడు ఆ రెండు స్వరాల మధ్యన అదనంగా ఈ వచ్చి చేరింది. ఈ విధంగా సంధి జరగని స్థితిని నిషేధం అంటారు. నిషేధం అంటారు. సంధి జరగని చోటు అనేది ఓయమ్మ, ఓ ప్లస్ అమ్మ, ఓ యమ్మ. ఈ అనేది ఈ యా అనేది రాయకూడదు, అమ్మ రాయాలన్నమాట. ఈ అనేది వెళ్ళిపోయి ఉంటుంది అన్నమాట. అది సంధి జరగకోకుండా కానీ జరిగింది అనేటట్టు అనమాట. అదనంగా ఈ అని వచ్చి చేరింది అనమాట. సరే అండి, గమనించండి. అన్నీ ఇవే సందులే అండి. సందులు చూడు, మనసైనా మనస్సు ప్లస్ అయినా, మేనత్త అంటే మేన ప్లస్ అత్త, పూలు ఎత్తి పూలు, పూలు ప్లస్ ఎత్తి, ఏమంటిరి అంటే ఏమి ప్లస్ అంటిరి. పై ఉదాహరణలో ఏముంటుంది? సంధి ఒకసారి నిత్యంగా మరోసారి నిషేధంగా జరుగుతుంది. అనగా ఒకచోట ఒకసారి వ్యాకరణ కార్యం ప్రవర్తించి మరొకసారి ప్రవర్తించకపోవడం ఉంటుంది. అలా జరిగే విధానాన్ని వైకల్పికం అంటారు. ఇక్కడ చూడండి, పెద్దన్న, పెద్ద ప్లస్ అన్న, పుట్టినిల్లు, పుట్టిన ప్లస్ ఇల్లు, మేనత్త, మేన ప్లస్ అత్త, ఒకనొక, ఒక ప్లస్ నొక, ఒక, ఒక ప్లస్ ఒక. పై ఉదాహరణలు అంతే. కొన్ని చోట్ల సంధి నిత్యంగా, కొన్ని చోట్ల నిషేధంగా, కొన్ని చోట్ల వైకల్పికంగా, కొన్ని చోట్ల అన్ని విధంగా జరిగింది. ఇలా జరిగితే దానిని బహుళం అంటారనమాట. పూర్వస్వరం అన్నింటికి ఆనే వచ్చిందనమాట. పూర్వస్వరంగా ఆ వచ్చింది. పరస్పరంగా అచ్చు ఉన్నప్పటికీ సంధికారం కొన్ని చోట్ల నిత్యంగా, కొన్ని చోట్ల నిషేధంగా, కొన్ని చోట్ల వైకల్పికంగా, కొన్ని చోట్ల అన్ని విధంగా జరిగింది. ఇలా జరిగితే దానిని బహుళం అంటారనమాట. ఇక్కడ చూడండి, ఒక విభక్తి ఇచ్చినారు. బోయవాడు బాణంతో పక్షిని కొట్టాడు, దేవుని భక్తి శ్రద్ధలతో పూజించాడు. వాల్మీకి 24,000 శ్లోకాలతో రామాయణం రచించాడు. కుసువులతో సప్తస్వరాలు పాట పాడాడు. కుసువులతో సప్తస్వరాలతో పాట పాడారు. ఇక్కడ ఏముందంటే చేతంచ తొడంతోడు అనేది తృతీయ విభక్తి అనేది తెలపడం జరిగింది ఇక్కడ. దాని గురించి మనం ప్రథమ విభక్తి అని తెలుసుకుందామండి. డుమువులు అంటే ప్రథమ విభక్తి నేనేం రాయలేదు, నాకు తెలుసు కాబట్టి ఇంకా చెప్తున్నాను. డుమువులు అంటే ప్రథమ విభక్తి, నిన్ను లను గూర్చి గురించి అంటే ద్వితీయ విభక్తి, చేతంచేన్ తోడంతోన్ అంటే తృతీయ విభక్తి, కొరకున్ కై అంటే చతుర్థి విభక్తి, వలనన్ కంటేన్ బట్టి అంటే పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ అంటే షష్ఠి విభక్తి, అందున్నన్ అంటే సప్తమి విభక్తి, ఓ ఓరి ఓయి ఓసి అంటే సంబోధన ప్రథమ విభక్తి. ఇవన్నీ విభక్తులన్నీ 8 ఉంటాయి. లాస్ట్ ఏంటంటే ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి అన్నమాట. ఇవి సమాసాలకు ఉపయోగపడతాయి అన్నమాట. ఈ షష్ఠి తత్పురుష సమాసం అంటారు, అట్లాంటివి అన్నీ ఇక్కడ అన్నమాట. ఓకే, యశోద మేను ఇది ఇక్కడ ఉంది విగ్రహవాక్యాలండి. యశోద మేను అంటే యశోద యొక్క మేను అన్న ఏమవుతుంది? కిన్ కున్ యొక్క లోన్ లోపల అన్న షష్ఠి తత్పురుష సమాసం కదా. చిన్ని శిశువు, చిన్ని అయిన శిశువు, అయినా అయినా కిన్ కున్ అందున్న చూద్దామండి. వేషభూషణము, వేషణము మరి భూషణము, ఇది ద్వంద్వ సమాసం అవుతుంది. పెద్ద పొట్ట, పెద్దదైన పొట్ట, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. చిన్ని అయిన శిశువు అన్నారు కదా, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇది పెద్దదైన పొట్ట, ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. చింతకాయలు, చింత అనే పేరు గల కాయలు, దీన్ని ఏమంటారంటే పేరుగల, చింత అనే పేరుగల, పేరుగల అని వచ్చే బాగా గుర్తు లేదండి, చింత అని పేరు గల ఈజీనే కానీ గుర్తు రాకోకండి అది. ఓకే అండి. వెన్న తిన్న, వెన్న ప్లస్ తిన్న ఈ సందులండి. వెంకటాద్రి, వెంకట ప్లస్ అద్రి, తూగేటి, తూగు ప్లస్ ఏటి అంట. లోకం ఎల్ల, లోకములు ప్లస్ ఎల్ల. ఇక్కడ ఓ సంధి, ఒక చమత్కార పద్యం ఇచ్చారండి. యాదెవడు కురుబలమున, యాదెవడు కురుబలమున మాధవ శుకుడేమి ఎక్కి మరీ తిరుగాడును, సాధించెనెవని రాముడు, సాధించెనేవని రాముడు, రాధేయుడు నందినెక్కి రావణు గెలిచెన్. దీని యొక్క భావం, కౌరవ సైన్యంలో యోధుడెవరు? శివుని ఏ వాహనాన్ని ఎక్కి తిరుగుతాడు? రాముడు ఎవరిపై విజయాన్ని సాధించారు? కర్ణుడు నందినెక్కి రావణాసురుని గెలిచాడు. వీటికి పై మూడు పాదాల ప్రశ్నలకు సమాధానం చివరి పాదంలోనే ఉంది. అంటే కర్ణుడు నందినెక్కి రావణుని చంపాడు. ఫస్ట్ ఎవరు భావం ఉంది. కౌరవ సైన్యంలో యోధుడు ఎవరు అంటే కర్ణుడు అనమాట. శివుడు ఏ వాహనాన్ని ఎక్కుతారు తిరుగుతారంటే నందిని అనమాట. రాముడు ఎవరిపై విజయం సాధించారంటే రావణాసురుని అనమాట. ఓకే, మీకు తెలుసా? ఇలాంటివి ముఖ్యంగా చూసుకోండి. ఇలాంటి టెట్ కానీ డిఎస్సి కానీ తప్పకుండా రావచ్చు. చూద్దాం. చతుర్దశ భువనాలు అంటే 14 లోకాలు, సప్త అధోలోకాలు అనమాట. సప్త అధోలోకాలు 7, సప్త ఊర్ధ్వలోకాలు 7, మొత్తం 14 లోకాలు అనమాట. చతుర్దశ భువనాలు అంటే అవేంటో చూద్దాం. సప్త అధోలోకాలు అతలం, వితలం, సుతలం, తలాతలం, రసాతలం, మహాతలం, పాతాళం. ఇవన్నీ సప్త అధోలోకాలు. సప్త ఊర్ధ్వలోకాలు అంటే ఊర్ధ్వలోకాలు అంటే ఇవి కింద అన్నమాట. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం. లోకం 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 అన్నీ ఉన్నాయి చూడు, ఇవన్నీ కూడా ఊర్ధ్వలోకాలు అన్నమాట. అధోలోకాలకి ఏంది? అతలం, వితలం, పతలం అని తలం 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 అని ఉంటాయి చూడు, అవి అధోలోకాలు. అట్లా గుర్తుపెట్టుకోండి. ఓకే అండి, లెసన్ అయిపోయినట్టుంది. సత్యవ్రతం, హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని గురించి అదే మన సినిమా ఆల్రెడీ చూసింటాం, అదే స్టోరీ ఉంది, ఏం లేదు. ఈ లాస్ట్ చూడండి. ఆంధ్రుడే జన్మించుట, ఆంధ్ర భాష మాట్లాడుట ఎన్నో జన్మల తపఫలం అన్నది ఎవరంటే అప్పయ్య దీక్షితులు, అప్పయ్య దీక్షితులు అన్నమాట. సరే ఇది చూడండి, సత్యవ్రతం అనేది హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడు ఉంటారు. ప్రహ్లాదుడు నారాయణ్ణి అంటే విష్ణువుని ఎల్లప్పుడూ ఇష్టపడడం, నారాయణ నారాయణ అనడం జరుగుతుంది. హిరణ్యకశిపునికి అది నచ్చదన్నమాట. హిరణ్యకశిపుడు ఎవరు? రాక్షస రాజు అన్నమాట. ఇంకా ప్రహ్లాదుని ఎంతగా మార్చాలని చూస్తారు, ఆయన మారడు. ఇంకా మీ యొక్క విష్ణువు అన్ని చోట్ల ఉంటారని అడగడం జరుగుతుంది. అవునని చెప్పి స్తంభంలో ఉంటారని చూస్తారు. స్తంభంలో నుంచి నరసింహుడు వచ్చి ఆ హిరణ్యకశిపుని చంపడం జరుగుతుంది అన్నమాట. సినిమాలో ఉండేదే అండి ఇదైతే ఈజీ. ఓకే అండి.